నమస్కారం అండి, బాగున్నారా?
Hello mister Madhu.
Hello.
ఏమిటి ఇక్కడే కూర్చున్నారు? అలా సెట్లోకి రావచ్చుగా. ఇవాళ షూటింగ్ అంతా ఒకటే హడావుడి.
వచ్చి చూశానండి, చాలా హడావుడిగా ఉంది. నాకే సిగ్గేసి బయటకు వచ్చేసానండి ఇలాగా.
అలాగా. అవును, నిన్న కూడా సాంగ్ షూటింగ్ లో మధ్యలో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారే.
అది ఎందుకు అడుగుతారులేండి,
ఓ సారీ.
పర్వాలేదు. మీరు నిన్న వర్షంలో తడటం చూశానండి, నాకు సరదా పుట్టింది, నేను కూడా తడిశాను.
ఏమిటి, మీరు కూడా తడిశారా?
తడిశాను అంటే అది ఇంట్లోలేండి, నేను తడిశాను, మా ఆవిడ గొడవ పెట్టేసింది, దాన్ని కూడా తడిపేశాను. మేమిద్దరం తడిసేలోగా అమ్మాయి వచ్చేసింది. అమ్మాయి రాగానే డ్యాన్స్ గిన్స్ చేసి అలవాటు లేని పనులు కదండి, పాడు గొడవ, ఒళ్ళంతా ఒకటే నొప్పులండి.
అలాగా, నా చేయి కూడా బెణికింది. సెట్లో రేప్ సీన్, విలన్ కొత్తవాడు. మొట్టమొదటి రోజు ఎవరైనా బలాత్కారం సీన్ పెడతారా? యాక్టింగ్ చాలా రియలిస్టిక్ గా ఉండాలని అతను తరిమి తరిమి ఒకటే హడావిడి చేసేశాడు. కాళ్ళు చేతులు ఒళ్ళు అన్నీ ఒకటే నొప్పులు. అబ్బా, ఏమిటి అలా చూస్తున్నారు?
మీకు మరీ అంత కష్టంగా ఉంటే కావాలంటే రేపు చేస్తానండి. I'm sorry, help చేస్తాను. హడావుడిలో మాట తడబడిపోయిందండి. అది చెయ్యి బెణికిందన్నారే, కొంచెం లేవండి ప్లీజ్.
వద్దండి, మీకెందుకంత కష్టం.
అయ్యో, it's pleasure for me.
లేటుగా వచ్చారేమిటండి? అలా ఉన్నారేమిటి? ఒంట్లో బాగోలేదా?
అదేం లేదులే, ఇవాళ కోర్టులో ఒకటే గొడవ, తప్పించరావడానికి తలప్రాణం తోకొచ్చింది.
ఏ ఏమైంది?
ఏం లేదు, నా కేసులో ఉన్న ఒకే ఒక వీక్ పాయింట్, దాన్ని అవతల వకీల్ గాడు కరెక్ట్గా పట్టేశాడు. కోర్టు కోర్టు అంతా గజగజలనేశాడు. ఇంకోటైతే మూడు చెరువులు నీళ్ళు తాగేవాడు అనుకో.
మీరేం చేశారు?
ఐదు గంటలైంది, అడ్జర్న్మెంట్ అడిగి ఇంటికి వచ్చాను అంతే.
ఏమండి, కేసులో గెలుస్తారు కదా?
నీ గొడవ ఏంటో నాకు, నీ మొగుడు మీద ఆ మాత్రం నమ్మకం లేదా? తప్పకుండా గెలుస్తాం.
ఏమిటి?
వేళ్ళు ఇరవై.
హలో అమ్మా,
ఎవరది?
ప్రొడక్షన్ మేనేజర్ యోగిని వచ్చాను.
ఇదిగో ఐదు నిమిషాల్లో వచ్చేస్తున్నా.
ఐదు నిమిషాలా?
ఎవరది?
అసిస్టెంట్ డైరెక్టర్ నాగభూషణం వచ్చానమ్మా. రెడీ అమ్మా?
ఇదిగో ఐదు నిమిషాల్లో వచ్చేస్తున్నా.
సరేనమ్మా.
అమ్మా, నేనే డైరెక్టర్ని.
ఎవరది? కమీన్.
ఏంటమ్మా ఇంకా రెడీ కాలేదా?
ఇదిగో ఐదు నిమిషాల్లో వచ్చేస్తున్నా.
ఏంటమ్మా ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు చెప్పి ఇరవై ఐదు నిమిషాలు అయింది. ప్రొడ్యూసర్ చెట్టు కింద కూర్చొని కాల్ చీటికి నిమిషానికి ఎంత లెక్క పెట్టుకుంటున్నాడు.
త్వరగా కట్టవయ్యా.
ఏమయ్య రంగా, నీకు మడి కట్టు కట్టడం అసలు తెలిసినా తెలీదా? అడ్వాన్స్ పుచ్చుకున్నప్పుడు అన్నీ తెలిసినా చెప్తారు. అమ్మా కట్టు తెలియపోయినా పర్వాలేదు, మీకు మీ వారికి బ్రష్ వరకు షార్ట్ పెట్టి నేను కథే మార్చేస్తాను.
అలా రోజు కథ మారిస్తే ఏం బాగుంటుంది చెప్పండి?
అది మనకెందుకమ్మా, బాగోపోతే ప్రొడ్యూసర్ కర్మ. మోకాళ్ళ వరకు చీర కనిపిస్తే చాలు సెక్సీగా షార్ట్ తీసేస్తాను.
మీరు కాస్త ఉండండి సార్, నేను చీర కట్టుకుని వచ్చేస్తాను.
సరేమ్మా సరేమ్మా, కోపడకండి. పిక్చర్ నెక్స్ట్ మంత్ కదా రిలీజ్, అంతవరకు కట్టుకోమ్మా.
కట్టు.
అమ్మా మెల్లిగా కట్టుకో, ఏం తొందర లేదు. ఏమయ్య రంగా, ఇప్పటికైనా మడికట్టు కట్ట నేర్చుకోవయ్యా. వస్తా అమ్మా, గుమ్మలో కాసుని కూర్చుంటా కుక్కలాగా. కర్మ కర్మ కర్మ. మధుగారా రండి సార్, ఫ్లోర్ లో కూర్చొని మాట్లాడుకుందాం.
కామిని గారు ఉన్నారా అండి?
లోపల డ్రెస్ చేసుకుంటున్నారు, మనం పోదా రండి సార్.
ఎవరు?
నేనండి మధు వచ్చానండి.
Just minute. అయ్యో దెబ్బ తగిలిందా?
లేదండి. అవును,
డైరెక్టర్ గారు మీరు వెళ్ళండి, నేను ఒక ఐదు నిమిషాలు వచ్చేస్తాను. రండి మధు గారు, మీరు లోపలికి రండి.
అమ్మా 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 అమ్మా, ఇంకెక్కడ ఐదు నిమిషాలు, మధ్యాహ్నం అవుతుంది. అయ్యో టక్క టక్కని షార్ట్స్ తీయకుంటే నా ఐడియాస్ ని వేస్ట్ అయిపోతాయి.
ఏమిటి కృష్ణ ఇది? నీకు అసలు మడికట్టు కట్టడం తెలుసా అని ఎన్నిసార్లు అడిగాను, తెలుసని గొప్పలు చెప్పి ఇప్పుడు తెల్లమొహం వేస్తున్నావే.
మీ సమస్య ఏమిటి?
చూడండి మిస్టర్ మధు, బ్రాహ్మణ్ క్యారెక్టర్, మడికట్టు కట్టుకోవాలి. అద్భుతమైన వేషం కదా అని ఒప్పుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఎవరికి మడికట్టు కట్టడం ఎలాగో తెలియదంటున్నారు. గంట సేపు నుంచి ఒకటే అవస్థ పడుతున్నాం.
కంగారు పడకండి, మీ ప్రాబ్లం సాల్వ్డ్.
ఏ మీరే చీర కట్టబోతారా?
లేదు లేదు, నా వైఫ్ కట్టి పెడుతుంది.
ఆవిడికి తెలుసా?
తెలియకపోవడం పుట్టడమే మడికట్టుతో పుట్టిందండి. స్నానం చేసేది కూడా మడికట్టుతోనే. రాత్రికి మాత్రం నా కోసమే.
అయ్యో త్వరగా వెళ్ళామండి, తీసుకురండి.
ఇప్పుడేనా?
ఆ కృష్ణ, వీరిని మన కార్లో పంపించు.
ఎందుకండి ఆటో రిక్షాలో వెళ్ళి తీసుకొస్తానండి.
నో నో నో, ఏమిటండి మీరు? కృష్ణ త్వరగా వెళ్ళు మరి.
ఎందుకండి మీకు శ్రమ, ఆటోలో వెళ్ళేవాడిని కదా.
పిన్ని గారు, వడియాలు బాగా వస్తాయంటారా?
మల్లె పువ్వులాగా ఎంచక్కా వస్తాయమ్మా, ఎందుకు అనవసరంగా కంగారు పడతావు?
ఊరికే అడిగా.
కోకిల, మీ ఆయన గొప్పగా కారులో వచ్చాడే.
మేడం మీద ఏం చేస్తున్నావు? త్వరగా రా, త్వరగా రావే.
ఎందుకంటే అలా అరుస్తారు? కొంచెం లోపలికి వచ్చి చెప్పండి.
చెస్ కొంచెం ఉండు బాబు, ఇప్పుడే వస్తాను.
ఏమిటండి హడావుడి?
కారణం తర్వాత చెప్తాను, ముందు బయలుదేరవే.
ఆ వడియాలు పెడుతుంటే మధ్యలో ఎలాగండి రావడం?
అవన్నీ తర్వాత చూసుకున్నా, ముందు బయలుదేరవే.
ఎక్కడికి? కారు ఎవరిది?
ఎవరిదైతే ఏంటి ఇప్పుడు? సినిమా స్టార్ కామిని కారు.
ఏమిటి సినిమా స్టార్ కామినీ కారా?
అవునండి.
దాంట్లోనే కూర్చొని వచ్చావా?
లేదండి, బంపర్ పట్టుకొని వచ్చాను. నన్ను కాస్త చెప్పనిస్తారా? ఏయ్, నువ్వు నిల్చుని పడంగా అర్జెంటుగా బయలుదేరాలి. కట్టుకుని చీర మార్చుకుని పట్టు చీర కట్టుకుపో.
ఏ ఈ చీరకేమిటి లోటు?
లోటు లేదు పాడు లేదే, అవతల టైం అయిపోతుంది.
అయ్యో, అయినా మీ ఆయనకున్న హడావిడి ఎవరికీ ఉండదు.
తర్వాత తిరిగి అన్నీ మాట్లాడుకోవచ్చు. పదవే.
ముందు నువ్వు వెళ్ళవి, నేను చూసుకుంటా.
అబ్బా నువ్వు చేతులు కడుక్కుని రావే. నువ్వు పిన్ని కలిగిన తర్వాత
పిరిగారు మీకేం ఇబ్బంది లేదు కదా? అబ్బా, నాకు అసలు ఏ ఇబ్బంది లేదు, ముందు నువ్వు వెళ్ళు పో.
నువ్వు బయలుదేరవే, బయలుదేరు బయలుదేరు, పద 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 పద.
అయ్యో చూసుకుని వెళ్ళు.
పిన్నిగారు కాకులు రాకుండా చూసుకోండి.
పిన్ని గారు కొంచెం వదిలేండి దీన్ని ప్లీజ్.
ఇదిగో అన్నీ నేను చూసుకుంటాను, కానీ నువ్వు వెళ్ళవే.
పద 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 నువ్వు పద.
ఇదిగో నాయనా, ఇలా చూడు, ఒక విషయం.
త్వరగా రెడీ అవ్వు,
కామిని నీతో చనువుగా ఉంటుందా?
వస్తున్నా, రెడీ. ఏమండి పిన్ని గారు?
అయ్యో అయ్యో, ఒక్కసారి కామినీని చూపించవయ్యా.
అబ్బా వదలండి పిన్ని గారు, ఇదిగో పిండి చాలా బాగుందండి, వస్తానండి.
కామినీ కామినీ కామినీ. అయ్యో.
ఏమిటి గడపం తనేసావా?
అయ్యో అయ్యో, చెప్పు తెగిపోయిందండి.
కర్మలే, సమయానికి నీకే ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏమిటి చేయటం?
ఏం చేయమంటారు?
సరే చెప్పు తీసి అవతల తగలేసి త్వరగా వచ్చేయ్. రా రా త్వరగా రా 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 రా. ఈవిడే నా వైఫ్.
నమస్కారం. ఏదో చీర కట్టాలన్నారు, మీ ఇంట్లో మీరు చీరలే కట్టుకోరా? అది కాదండి, మగాళ్ళగా ఫ్యాషన్గా ఫ్యాంట్లు వేసుకుంటారే.
చీర కట్టుకోవడం తెలుసు, కానీ మడి చీర ఎలా కట్టుకోవాలో తెలీదు.
ఆహా, మా వాళ్ళల్లో కూడా చాలా మందికి మడికట్టు కట్టుకోవడం తెలియదు. ఇంత మాట్లాడతారే, ఈయనకి మాత్రం పంచి కట్టుకోవడం తెలుసా అడగండి. పండుగ వచ్చిందంటే చాలు మా ఇంట్లో ఒకటే రభస.
కాస్ట్యూమర్ కృష్ణకే తెలియలేదే.
ఎవరు?
అతనే.
అయ్యయ్యో, ఏమండి మగవాళ్ళు చీరలు కడతారా?
అదంతా నీకెందుకు, నువ్వు కట్టు. కడుతుంది.
ఇది
ఇదే ఇదేగా.
కృష్ణ, నువ్వు కొంచెం బయటికి వెళ్ళు. మిస్టర్ మధు.
నేను ఇలా వెళ్ళి అలా కూర్చుంటాను, కంగారు లేకుండా కట్టు.
బాగా చాటుగా కూర్చోండి, అటువైపు తిరిగి కూర్చోండి.
అలాగే అలాగే.
అవును, ఏం కట్టు? శైవులు కట్టా విష్ణువులు కట్టా?
తెలీదే.
అది అయ్యర్ కట్ట అయ్యంగారు కట్ట అని అడుగుతుంది నా వైఫ్.
అవన్నీ తెలియదు. ఈ పిక్చర్లో నా పేరు విశాలాక్షి.
విశాలాక్షి, అప్పుడు శైవులు కట్టే. ఏమండి, నేను చెప్పింది కరెక్టేగా?
సరే హరికథలు ఆపి త్వరగా చీర కట్టవే.
అది తీసేయండి. ఏమిటి పావడ కట్టుకున్నారు? పావడ మీద మడికట్టు కట్టడం కుదరదు, అది తీసేయండి.
కట్టడం పూర్తయిందా?
కాస్త ఆగండి. అయ్యో, పేషుగ్గా ఉంది. అచ్చం ఆడబిడ్డ జానకిలాగే ఉన్నారనుకోండి, నా దిష్టే తగిలేలా ఉంది.